మయూకా న్యూరో కేర్ సర్ నిర్వాహకులు కాచం సురేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని టౌన్ సీఐ వీరప్రసాద్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకపల్లి గ్రామంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా town CI Veeraprasad, Congress party SC cell జిల్లా ఉపాధ్యక్షులు రగుడు పరశురాములు వైద్య శిబిరాన్ని సందర్శించారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో విచ్చేసి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్యులు బీపీ, షుగర్ తదితర పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం నిర్వాహకుడు సురేష్ మాట్లాడుతూ గ్రామస్తులు అధిక శాతం బీపీ, షుగర్ లాంటి వ్యాధితో బాధపడుతున్నారని, గ్రామానికి మంచి చేయాలన్న ఉద్దేశంతో మయూకా హాస్పిటల్ సౌజన్యంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని, ప్రజల నుంచి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రొడ్డవేని రాజు, మోహన్ రావు, వెంకటేశ్వరరావు, పబ్బా వెంకట్, తిరుపతి, రెడ్డవేని రాజు, పబ్బా నాగరాజు, రెడ్డవేని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మంచిగా ఉన్నది చూడు, 3 సార్లు కోమలో పోయి కూడా ఈసీజీ మంచిగా వస్తుంది.
సురేష్.
నా యొక్క పేరు సురేష్. నేను సంకపల్లి గ్రామస్తుని. నేను శ్రీమయూక న్యూరోకేర్ హాస్పిటల్లో అడ్మినిస్ట్రేటర్ని. నాకంటూ ఒక విలేజ్కి సేవ చేయడానికి కోసం, సేవ అంటే ఒక మెడికల్ హెల్త్ క్యాంప్ నిర్వహించాలని నా కోరికతో నా డాక్టర్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక క్యాంప్ జరిపించబడుతున్నది. బీపీ, షుగర్ యాక్చువల్లీ ఏంటంటే న్యూరో అంటే డాక్టర్ నిఖిల్ గోలి అని న్యూరో ఫిజిషియన్. ఒక్కసారి ఏంటంటే ఊర్లో అందరికీ న్యూరో చాలా నర్వ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం చూస్తున్నాము. అలా అని ఒకసారి మన ఊరు ప్రజలకు ఒకసారి వైద్యం చేపిద్దాం అన్నట్టుగా నా కోరికతో ఇక్కడికి సార్ వాళ్ళని తీసుకొచ్చడం జరిగింది.
మా సంకేపల్లి గ్రామంలో కాచం సురేష్ గారు శ్రీ మయూక దవాఖానా అడ్మినిస్ట్రేషన్గా పనిచేస్తున్న సందర్భంగా ఈ మధ్యకాలంలో సంకేపల్లిలో ప్రతి ఇంటికి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా జ్వరంతో, దగ్గు జలుబుతోటి, కాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్న సందర్భంగా మేము గ్రామస్తుల మోహన్ రావు కానీ, నేను కానీ, ఇంకో మా పబ్బ నాగరాజు, వెంకటేష్ పీసీ అందరం కలిసి మా సురేష్ మోహన్ ఇట్లా మెడికల్ క్యాంప్ నిర్వహించి కొంచెం మన ఊళ్ళో పెడితే బాగుంటుందని అడగగా తను వెంటనే స్పందించి ఈరోజు ఉచితంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేసినందుకు శ్రీ మయూక హాస్పిటల్కు సంకేపల్లి గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిలవగానే ఇటు మెడికల్ క్యాంపుకు గౌరవనీయులు టౌన్ సిఐ గారు వచ్చి వారి సేవలను కూడా ఇక్కడ వారు సందర్శించినందుకు కూడా సిఐ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ మయూక న్యూరో కేర్ వారు ఒక మెగా హెల్త్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. చాలామంది ఈ గ్రామస్తులు చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బయటికి పోలేక, చూపించుకోలేక ఇబ్బంది పడే వాళ్ళకి ఈ హెల్త్ క్యాంప్ చాలా చక్కగా ఉపయోగపడింది. ఇప్పుడు మేము చూసినాం, దీంట్లో న్యూరో ఉన్నారు, ఆర్థో ఉన్నారు, ఆప్తో ఉన్నారు, ఈసీజీ, తర్వాత బీపీ, షుగర్ అన్నీ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏమైనా గుర్తించడం జరిగితే వాళ్ళని ఫర్దర్గా ఇక్కడ నుంచి సిటీకో తర్వాత వేరే పెద్ద హాస్పిటల్కో రిఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామస్తులందరూ చక్కగా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసిన శ్రీయుక హాస్పిటల్స్ వారికి మా పోలీస్ శాఖ తరఫున, సంకేపల్లి గ్రామస్తుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.